ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలందరికీ కూడా ఇక్కడ మీరు ఏం చేశారు, పోలీసులు సొసైటీని ఒక ఆర్డర్లో పెట్టడానికి ఎలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు, ట్రాఫిక్ పోలీస్ ఏం చేస్తున్నారు, she teams ఏం చేస్తున్నారు, లేకపోతే డ్రగ్స్ కోసం ఏం చేస్తున్నారు, డ్రగ్స్ని నిరోధించడానికి, నెక్స్ట్ భరోసా సెంటర్స్ ఎట్లా పనిచేస్తాయి, సైబర్ క్రైమ్ నుంచి మనం తప్పించుకోవాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మీ దగ్గరకు ఉన్నటువంటి హై స్కూల్ పిల్లలతో మాట్లాడాలి, మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడాలి, చుట్టాలతో మాట్లాడాలి. ఇవన్నీ చేస్తేనే ఏమవుతుందంటే సొసైటీలో అవేర్నెస్ వస్తుంది. సొసైటీలో అవేర్నెస్ని మించినటువంటి ఎడ్యుకేషన్ ఇంకోటి లేదు. అర్థమైందా? సో మీరందరూ కూడా చాలా టైం తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ పిలవగానే మీరు వచ్చి మేమేమేం చేస్తున్నామో తెలుసుకొని మీరు ఇవన్నీ కూడా మిగతా వాళ్ళందరికీ తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఏదైనా డౌట్స్ కానీ, ఏదన్నా ఫీల్డ్స్లో ఇంకా మేము ఎక్కడైనా మీ విలేజెస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ మేము అడ్రస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మీరు చెప్పినా కూడా we are ready to take your suggestions. Otherwise మీరు విజిట్ చేసి మీరు.